Hello all, అందరికీ నమస్కారం and welcome back to my channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా తరపున Vinayaka Chavithi శుభాకాంక్షలు. Vinayaka Chavithi అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది రకరకాల విగ్రహాలు. సో ఇక్కడ కెనడాలో కూడా ఇండియన్ స్టోర్స్లో రకరకాల విగ్రహాలు పెట్టారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువే పెట్టారు. చూస్తున్నారు కదా, ఇలా కలర్ఫుల్ విగ్రహాలే కాకుండా మట్టి విగ్రహాలు కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మీకే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, చాలా చాలా కాస్ట్లీ ఉన్నాయన్నమాట. మన అరచేతంత విగ్రహానికి కూడా మినిమం ఫార్టీ డాలర్స్ అయితే ఉంది. సో ఇంకా ఎంత ప్రైస్ ఉన్నా పండగలకి ఇవన్నీ తీసుకోక తప్పదు కదా. మాకు చిన్నప్పటి నుండి మట్టి విగ్రహం పెట్టుకోవటమే అలవాటు. సో మేమైతే ఈ కలర్వి తీసుకోలేదు, ముందు రోజు వెళ్ళి మట్టి విగ్రహం తెచ్చుకున్నాం అనమాట. సో ముందు రోజు నైటే నేను ఇలా రోజ్ పెటల్స్తో దేవుడికి పూలమాల అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, బట్ అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది అనిపించింది.
నువ్వు పీట పీట పెట్టి పీట మీద పెడతావు.
సో ఇంకా పండగ రోజు మార్నింగే నేనైతే ఇంకా కిచెన్లో ప్రసాదాలన్నీ చేస్తున్నా. అండ్ ఇంకా హర్ష అయితే డెకరేషన్ స్టార్ట్ చేశాడు. ఇక్కడ అన్ని ఇండియన్ స్టోర్స్లో కాదు కానీ కొన్ని పెద్ద పెద్ద ఇండియన్ స్టోర్స్లో అయితే ఇలా పత్రి కూడా అవైలబుల్ ఉందన్నమాట. మాకు ఈ పత్రి వచ్చేసి అరౌండ్ ట్వంటీ ఫైవ్ డాలర్స్ అలా పడింది. ఇందులో అన్ని ఇరవై ఒక్క పత్రి అయితే ఉండవు కానీ బట్ కొన్ని మెయిన్ మెయిన్ పత్రి అయితే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మామిడాకులు అండ్ ఈ తమలపాకులు అయితే సపరేట్గా తీసుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి గరిక అండ్ జిల్లేడాకులు, రావాకులు, బిల్వదళం, ఇంకా జామాకులు ఇలా చాలానే ఉన్నాయి. బట్ నేనైతే ఇక్కడ ఇన్ని దొరుకుతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్క గరిక దొరికినా చాలే అనుకున్నా కానీ బట్ ఇవన్నీ బాగానే దొరికినాయి అన్నమాట. అండ్ వీటి ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న కవర్స్లో అన్నీ సెపరేట్ సపరేట్గా ప్యాక్ చేసి ఇచ్చారనమాట. సో ఇదైతే చాలా బాగుంది. సో ఇప్పుడైతే ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ప్రసాదాలు కూడా అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తున్నాము.
గణేష్ మహారాజ్ గణేష్ మహారాజ్ కి జై. ఇక్కడ ఒక కాయిన్ పెట్టాలి.
పెడదాం, పూజ స్టార్ట్ అయిపోయింది.
సో, ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ దగ్గర కూర్చొని ఇంకా పూజ స్టార్ట్ చేసేసామన్నమాట.
ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం గురువే నమః. మోక్షోభ్యాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః.
ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాళాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హయగ్రీవాయ
డంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తుంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండి అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసి పార్వతీదేవితో, అమ్మా, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది, కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుడిని పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనమైనా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు.
సో, ఫైనల్‌గా ఇప్పుడు ఇంకా మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ప్రసాదాలు తినే టైం అయితే వచ్చేసింది. యాక్చువల్లీ ఈ ఉండ్రాళ్ళు, కుడుములు అండ్ ఈ పాల తాలికలు ఇవన్నీ నేను ఎప్పుడూ చేయలేదు. సో, ఇవాళే ఫస్ట్ టైం చేశాను. సో, యూట్యూబ్ చూసి చేశాను. బట్ అవుట్‌పుట్ అయితే బానే వచ్చింది. టేస్ట్ కూడా బానే ఉన్నాయి. యాక్చువల్లీ ఇండియాలో అయితే మనం పాలవెల్లి కడతాం. బట్ ఇక్కడ మాకు పాలవెల్లి దొరకలేదు. సో, ఉన్న వాటితో ఇలా మేనేజ్ చేసాం ఈసారికి. సో, ఇదండి ఈ ఇయర్ మా వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మరొకసారి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మా తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. Hope you like this video. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care. Bye.